అరే, దేవుని గూర్చి ప్రకటించాలని, ఈ దేశం క్రైస్తవ దేశపు క్రైస్తవ విలువలు కలిగిన దేశంగా ఉండాలని, దేవుని వాక్యపు పునాదుల మీద దేశం కట్టబడాలని తహతహలాడితే ఆ దేవుడే కాపాడలేకపోయాడు. నా భర్తను కాపాడని దేవుడు నాకెందుకు, నా భర్తను కాపాడని ఆ దేవుని పని నాకెందుకు అని దేవుని మీద అలగల. తనన్నమాట, తాను బ్రతుకున్న దినాల్లో చేసిన కార్యాల కంటే ఇంకెక్కువ బలంతో చేస్తా. తమ్ముడు, చెల్లి, నీ జీవితంలో ఏదో నష్టం కలిగి దేవుని మీద అసంతృప్తితో ఉన్నావా? దేవుని మీద దుఃఖంతో ఉన్నావా? భర్త చనిపోయాడు కళ్ళ ముందు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ షార్ట్లో కూడా చెప్తాను. కళ్ళ ముందు భర్త చనిపోయినా ఎంత కూడా దేవుని పని మీద నిర్లక్ష్యం చూపించకుండా ఇంకెక్కువ బలంతో నా భర్త పని నేను చేస్తా, నా దేవుని పని చేస్తా. ఒకవేళ నువ్వెంతకాలం ఆధారపడిన వాళ్ళు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారేమో. ఏలియా ఎలీషాని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఏడుస్తాడు, ఏలినవాడా, ఇశ్రాయేలీయుల రథాలు గుర్రాలు నీవే, నిన్నే మేము కోల్పోయిన తర్వాత ఈ సేవ ఏమైపోద్దో. దేవుడు చిరునవ్వు నవ్వి అనుకుంటాడు, ఎలీషా, ఇశ్రాయేలీల రథాలు గుర్రాలు ఏలియా కాదు, దేవుడైన యెహోవా. అఫ్ కోర్స్ బలంగా వాడబడ్డాడు. ఒకవేళ ఆయన రథాలు గుర్రాలు అయ్యుండొచ్చు, నీ గురువు మీద నీకున్న భక్తిని బట్టి మంచిదే. అయితే ఓ మాట, నీ నీ గురువు గారు రథాలు గుర్రాల్లాగా దేవుని పనిచేస్తే పరిచర్య ఆగదో. నీ గురువును వాడుకున్న దానికంటే రెట్టింపుగా నేను వాడుకుంటా, నేను నా మహిమ కలిగిన సేవలో నిలవబెడతానని ఏలియాని వాడుకున్న దానికంటే ఎలీషాని రెట్టింపుగా దేవుడు వాడుకున్నాడు. ఈ మాటలు వింటున్న తమ్ముళ్ళారా, చెల్లెళ్ళారా, ఈ యవ్వనురాలి కొరకు ప్రార్థన చేద్దాం. తన భర్త తరం ఏలియా తరం అయితే ఈ యవ్వనురాలి తరం ఎలీషా తరం కావాలి. వారి పిల్లల తరం, ఇద్దరు పిల్లలు వారి పిల్లల తరం ఎలీషాల తరం కావాలి. దైవ సహోదరులు చార్లీ కిర్క్ వారి తరం మోషే తరం అయితే ఈ యవ్వనురాలి తరం వారి పిల్లల తరం యెహోషువల తరం కావాలి. ఆమేన్.